ఇదే జీరో నైన్ ప్లాన్ క్యాన్సిల్ చేసి చేసేయండి. ఆరుదాకా ఉంటాం మేము, పోయేదాకా అది అయిపోవాలి. మార్ట్గేజ్ ఏం చేశారు? చేశారు.
కన్స్ట్రక్షన్ చేయలేదు సార్, దాంట్లో ఖాళీ పడింది.
అందరూ ఇది రైల్వే ట్రాక్, ఇది రైల్వే ట్రాక్ కాంపౌండ్.
అంటే బి బ్లాక్, సి ఏ బ్లాక్ ఆయన.
అదే టోటల్ లేఅవుట్లో టెన్ పర్సెంట్ వదిలేయాలా? ఎన్ని ఎకరాలు అది?
మొత్తం కలిపి బిట్ వన్, బిట్ టూ. దాన్ని మేము
చేస్తారా? రేపు పిలిపించండి, మీకు ఏదైనా పర్మిషన్ ఇస్తారు. అందరూ పోయి అడగండి, వాడు పిలిపించండి. సబ్స్టేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ ఇన్కమ్ కోసంగా దాన్ని అమ్మడానికి మాత్రం చేస్తారు. వాళ్ళు యాక్ట్ ఏంటంటే అయితే మనది తప్పు, ఎందుకంటే రైల్వే లైన్ ఇదైతే రైల్వే లైన్ పక్కన వేసుకోవచ్చు, కానీ ఇక్కడ
దీన్ని కూడా ఖాళీ
అటు కాదు, ఇక్కడంతా ఇల్లుంటే అటు తెలిపారని నాకు డౌట్. ఆర్డీఓ రాలేదు, ఎంఆర్ఓ. ఇప్పుడు అనాథ ప్లాన్ అప్రూవల్ ఫస్ట్ అనాథ మనం ఇవ్వటానికి లేఅవుట్ ఆన్లైన్ కదా వచ్చినప్పుడు మనకు అతను ఆ టెన్ పర్సెంట్ ఏది మున్సిపాలిటీకి ఇవ్వాలో ఇస్తే మనం రిలీజ్ చేస్తే అప్పుడు వాళ్ళందరికీ పునః జరుగుతుంది.
సార్, ఈ అన్ఆథరైజ్డ్ లేఅవుట్ అంటే పీపుల్ ఏదైనా నుంచి ఎంఏయుడి can అది వస్తే తప్ప I don't think they will be in position to stop, sir.
వాళ్ళు చేయలేరు. మీరేమైనా ఆర్డర్ ఇవ్వచ్చా? అని
Sir, అది పట్టా ల్యాండ్ కాబట్టి సార్.
నెల్లూరు మోడల్ కావాలి, దాన్ని బట్టి ఆస్తంతా కావాలి. టూ డేస్ మ్యాక్సిమం టైం వాళ్ళు అప్లై చేశారంటే అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే టూ డేస్, లేదంటే మీరు కొన్ని చేద్దామంటే కొన్ని చేయండి. వాళ్ళు క్లియర్ చేస్తే వెంటనే టూ డేస్ ఇవ్వండి.
ఎల్ఆర్ఎస్ కింద అనాథరైజ్డ్ లేఅవుట్ మేడం.
అన్ఆథరైజ్ లేఅవుట్స్ వాటిని ఆథరైజ్
ఓకే.
సో ప్రాపర్గా తనిఖీ చేయట్లేదు సార్.
చేయడానికి
సో అలాంటివి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి సార్. ఈవెన్ సో ఆ ప్యాటర్న్ డాక్యుమెంట్లో ప్యాటర్న్ ఉండట్లేదు సార్, రిజిస్టర్డ్ డాక్యుమెంట్.
సో వాళ్ళు దానికే అంటే వాటిలో కొన్ని.
ప్లాట్లు ఉన్నాయి, అతను యాభై అమ్మేశాడు. అయితే గవర్నమెంట్ కావాల్సిన టెన్ పర్సెంట్ ఇవ్వాలి. నమస్కారాలండి. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ టౌన్ ప్లానింగ్లోను అర్బన్ అథారిటీస్లోను అనేక రిఫార్మ్స్ తీసుకురావటం రాష్ట్రంలో అందరికీ తెలిసిందే. ఈరోజు మనం చేసిన రిఫార్మ్స్ని ఇతర రాష్ట్రాలు మళ్ళా స్టడీ చేస్తున్నారు, మనం కూడా ఎందుకు చేయకూడదని. ఆ విధంగా ఈ రాష్ట్రంలో ఈ ఆరు నెలల్లో అనేక రిఫార్మ్స్ చేసాం. దానికి బిల్డర్స్ కావచ్చు, ఈరోజు అనేకమైన అపార్ట్మెంట్ కట్టేవాడు కావచ్చు, రకరకాల అందరూ అందరూ కూడా ఎంతో హర్షాన్ని వ్యక్తం చేయటం జరిగింది. ఎందుకనంటే రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఖజానా రాకుండా అది అడ్డదారులలో పోతుంది. అంటే నలభై అడుగుల రోడ్డు వేయాల్సింది ముప్పై అడుగుల రోడ్డు వేస్తున్నారు. పర్మిషన్ తీసుకోవటం వల్ల మనీ అడ్డదారిలో పోతుంది. అనేక రాష్ట్రాల్లో స్టడీ చేస్తే మెజారిటీ స్టేట్స్లో థర్టీ ఫీట్ ఉంది. మన రాష్ట్రంలో నలభై అడుగులు వదలాలి లేఅవుట్, దాన్ని థర్టీ ఫీట్ చేసాం. అంటే మెజారిటీ ఈరోజు నెల్లూరులో వేసిన థర్టీ ఫీట్ వేస్తున్నారు. థర్టీ ఫీట్ వేసి ప్లాట్లు అమ్మేశారు, పర్మిషన్ రారా. స్థలం కొన్న వాళ్ళు బిల్డింగ్ కట్టడానికి అప్లై చేస్తే అప్రూవల్ మున్సిపాలిటీ వాళ్ళు ఇవ్వటంలా, అథారిటీ వాళ్ళు ఇవ్వటంలా. ఇవన్నీ స్టడీ చేసిన తర్వాత దాన్ని ముప్పై అడుగులకే మార్చాం. ఎందుకంటే అనేక రాష్ట్రాల్లో ముప్పై అడుగులే ఉంది. అయితే బిల్డింగు హైట్ ఎక్కువ కట్టాలి అంటే దాని రూల్స్ ప్రకారం అరవై అడుగులు, యాభై అడుగులు, వంద అడుగులు అది వదలాల్సిందే, అది తప్పదు. అలాంటి రిఫార్మ్స్ చాలా చేసాం, దాదాపు పద్దెనిమిది చేసాం. దానివల్ల ఈరోజు ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండాలి. ఈ నేపథ్యంలో ఈరోజు నెల్లూరులో మున్సిపల్ కార్పొరేషన్లో ఎవరికైతే కొర్రీస్ వేసి ఉండారో ఆ కొర్రీస్ వేసిన వాళ్ళు రమ్మన్నాం. వాళ్ళు దాదాపు పదకొండు మంది వచ్చారు. అంటే మున్సిపాలిటీ వాళ్ళకి అప్లై చేస్తే కొన్ని కొర్రీస్ వేశారు, అది సహజం. ఆ కొర్రీస్ వేసిన వాళ్ళు ఇంకా క్లియర్ కాల, అంటే వాళ్ళు వాటికి అప్లై చేయలే. ఎందుకు అప్లై చేయలేదు రమ్మని యాక్చువల్గా అడగటం జరిగింది. దాని మీద ఇవాళ పదకొండు మంది వచ్చారు, వాళ్ళందరితో డిస్కస్ చేశాం. వీళ్ళలో మార్టిగేజ్ రిలీజ్ చేయాల్సింది ఒకటి ఉంటే రేపు మార్నింగ్ మార్టిగేజ్ రిలీజ్ చేస్తున్నారు రిలీజ్ చేస్తున్నారు. ఒక ముగ్గురికి వచ్చి యాక్చువల్గా ఏంటంటే టీడీఆర్ బాండ్స్ పెండింగ్ ఉన్నాయి. ఆ టీడీఆర్ బాండ్స్ ముగ్గురిది కూడా రేపు క్లియర్ చేస్తా ఉన్నారు.
అదేవిధంగా ఒక టీడీఆర్ది అయితే రేపు వెరిఫై చేసి క్లియర్ చేస్తా అన్నారు. చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ దానికి యాక్చువల్గా అప్లై చేస్తే ఆ ప్రాసెస్ ఇక్కడే ఫైల్ పెట్టుకొని ఉన్నారు. దాన్ని వెంటనే టౌన్ ప్లాన్ డైరెక్టర్కి రేపు మార్నింగ్ పంపిస్తా ఉన్నారు. ఈ విధంగా యాక్చువల్గా ఈ పదకొండు కేసుల గురించి స్టడీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రెండు మూడు రోజులు క్లియర్ అవుతాయి. అయితే ఒక లేఅవుట్కి సంబంధించి ఒక లేఅవుట్కి సంబంధించి అనాథరైజ్డ్ లేఅవుట్ దాంట్లో కొన్ని ప్లాట్లు అమ్మేశారు. గుడపల్లిపాడు దగ్గర కొన్ని ప్లాట్లు అమ్మేశారు, బిల్డింగ్లు కూడా కట్టారు. బిల్డింగ్లు పర్మిషన్ అప్లై చేస్తే రావటంలా. వాళ్ళందరూ వచ్చారు, ఒక పది మంది వచ్చారు. అయితే అటువంటి వాటికి ఏం చేయాలని ఈరోజు కలెక్టర్ గారిని, డిస్టిక్ రెవెన్యూ వాళ్ళని, అదేవిధంగా రిజిస్ట్రేషన్ రిజిస్ట్రార్ని, డిస్టిక్ రిజిస్ట్రార్ని వీళ్ళందరినీ కూడా పిలవటం జరిగింది. ఎస్పీ గారిని పిలిచాం. ఇంటర్న అంటే ఆల్ డిపార్ట్మెంట్స్ కలిసి డిస్కస్ చేస్తే ఎలా ఉంటుంది అంటే సొల్యూషన్స్ వస్తాయనే ఉద్దేశంతో అందరిని పిలిచాను. అదేవిధంగా secretary of municipal administration conference తీసుకున్నాం. టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ ఉజ్వలత కూడా కాన్ఫరెన్స్ తీసుకున్నాం. వాళ్ళందరితో అనేక విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. ఎవరైతే అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఉన్నాయో ఆ లేఅవుట్స్ని తీసేయమని చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు థర్టీ ఫీట్ చేసాం, నలభై అడుగుల నుంచి ముప్పై అడుగులు చేసాం. వాళ్ళు చక్కగా వచ్చి పర్మిషన్ తీసుకోవచ్చు. ఇంకా కూడా పర్మిషన్ తీసుకోవాలంటే వాటన్నింటి పగలగొట్టమన్నా. నేను రాష్ట్ర ప్రజలకి, నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను, చాలా లిబరలైజ్ చేసాం. ఆ లిబరలైజ్ ప్రకారం వాటిలన్నింటి అప్రూవల్ తీసుకోండి. మీరు ఆ నామ్స్ ప్రకారం అప్లై చేస్తే రెండు రోజులు మీకు పర్మిషన్ వస్తుంది. రెండే రెండు రోజులు. ఈరోజు మినిస్టర్గా నా ఛాంబర్లో కూడా విజయవాడలో కొంతమందిని పెట్టి రోజు ఫోన్లు చేయిస్తున్నా. డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ కూడా పది మందిని పెట్టి రోజు ఫోన్ చేయిస్తున్నారు. అది షార్ట్ ఫాల్స్ వాళ్ళకి. ఈ స్టేట్లో నాలుగు రీజన్స్ ఉన్నాయి. నాలుగు రీజన్స్లో ఉండేవాళ్ళు కూడా ఫోన్లు చేస్తున్నారు. కమిషనర్ గారు కూడా ఒక ఐదు మందిని పెట్టుకొని అటు అర్బన్ అథారిటీ కావచ్చు, మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ కావచ్చు. నేను అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే, పద్దెనిమిది లిబరల్ చేసాం, పద్దెనిమిది పాయింటాలు, అవన్నీ స్టడీ చేసుకోండి. లేఅవుట్కి అప్లై చేసే లైసెన్స్ సర్వేర్లు కావచ్చు, ఇంజనీర్లు కూడా అవన్నీ స్టడీ చేయండి. దాని ప్రకారం అవన్నీ క్లియర్ చేసి ఇబ్బంది పడకుండా చేయండి. అనాథరైజ్డ్గా చేయొద్దు, అనాథరైజ్డ్ లేఅవుట్స్ కొనొద్దు. ఎక్కడైతే అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఉన్నాయో వాటన్నిటికి మళ్ళీ బోర్డులు పెట్టమన్నా. ఈ మధ్య పెట్టారు, కొంత అవేర్నెస్ వచ్చింది. దాన్ని ఇంకా కూడా పెట్ట ఎవరి మీద గడిచి కాదండి, చక్కగా ప్రతి ఒక్కరు లేఅవుట్లు చేయాలా, వ్యాపారాలు చేయాలి, వాళ్ళు సంపాదించుకోవాలి.
ఆ లేఅవుట్స్లో ప్రజలు సైట్స్ కొనుక్కోవాలి, బిల్డింగ్లు కట్టాలి. వాళ్ళు బిల్డింగ్లు కడితే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. వాళ్ళు బిల్డింగ్కి అప్లై చేస్తే ట్యాక్స్ ట్యాక్స్ వస్తుంది, కొంత అమౌంట్ వస్తుంది మున్సిపాలిటీకి, అర్బన్ అథారిటీకి వస్తుంది. తర్వాత బిల్డింగ్ కడితే బిల్డింగ్ మెటీరియల్లో జిఎస్టీ వస్తుంది, దాని మీద రాష్ట్ర ప్రభుత్వానికి కొంత షేర్ వస్తుంది. కాబట్టి మీరు బిల్డింగ్లు కట్టాలా, చక్కగా లేఅవుట్లు వేయాలి, మీరు కూడా సంపాదించుకోవాలి. అదేవిధంగా ఖజానాకు కూడా కొంత అమౌంట్ వస్తే మళ్ళీ మున్సిపాలిటీస్ని డెవలప్ చేయడానికి ఉంటుంది. ఇదంతా ఒక సదుద్దేశంతో చేయడం జరిగింది. కాబట్టి బిల్డర్స్ కానీ, లేఅవుట్స్ వేసేవాడు కానీ, బిల్డింగ్ కట్టుకునే ఇండివిజువల్స్ కానీ వాళ్ళందరూ సహకరించాల్సింది అందరినీ రిక్వెస్ట్ చేస్తాం.